3 నుంచి 5వ తరగతి వరకు చదివే పిల్లలకి ఈ విధంగా స్కూల్ యూనిఫామ్ స్కర్ట్ని చాలా ఈజీగా బాడీ లెహంగా కుట్టినంత ఈజీగా మనము ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే ఇంత ఈజీనా అని అనుకుంటారు. ముందుగా మనము 1.5 మీటర్ క్లాత్ని ఈ విధంగా తీసుకోవాలి. 1.5 మీటర్ క్లాత్లో హాఫ్ మీటర్ క్లాత్ని సపరేట్ చేస్తున్నాను. ఇది 3 నుంచి థర్డ్ క్లాస్లో కుడితే ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా అయ్యే విధంగా నేను మెజర్మెంట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ మీటర్ క్లాత్ తీసుకుంటే కొంచెం లావుగా ఉన్న పిల్లలకు కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సన్నగా ఉన్న పిల్లలకైతే తక్కువ క్లాత్ తీసుకోవచ్చు. ఇలా హాఫ్ మీటర్ క్లాత్ తీసుకుంటే మనకి లావుగా ఉన్న పిల్లలకు కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇలా హాఫ్ మీటర్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ మీటర్ని పైవైపు బాడీ పార్ట్ కోసం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కింది వైపున మిగతా క్లాత్ని మనము కుంచీలు పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ హాఫ్ మీటర్ క్లాత్ని మనము 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 మడతల మీద పొడవు అనేది 14 ఇంచులు తీసుకుంటున్నాను. అదే చిన్నపిల్లలకైతే 11 లేదా 12 ఇంచులు తీసుకోవచ్చు. ఆ వీడియోలు కూడా 1వ క్లాస్ నుంచి 2, 3 క్లాస్ పిల్లలకి ఎంత లెంత్ తీసుకోవాలనేది వీడియో చేశాను, నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు మనము 14 ఇంచులు పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. 14 ఇంచుల పొడవుతో 4 మడతల మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కింది వైపు క్లాత్ని కట్ చేసుకుంటే అది మనకి ముందు వైపుకి అలాగే వెనుక వైపు ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి, బటన్స్ పట్టి లేదా ఉక్స్ పట్టి వేయడానికి మనకి ఉపయోగపడుతుంది.
మెడపట్టికి బెల్ట్ పట్టీలు వేసుకోవడానికి, అలాగే చంక రౌండ్కి మెడపట్టి పీస్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు షోల్డర్ 5 ఇంచులు, అలాగే చంకదింపు కూడా 5 ఇంచులు మార్కింగ్ చేసుకొని, అలాగే నెక్ చిన్నపిల్లలు
ఇప్పుడు షోల్డరు 5 ఇంచులు, అలాగే చంకదింపు కూడా 5 ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పిల్లలు కదా, 2 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ 2 ఇంచీలు, అలాగే రౌండ్ కోసం 4 ఇంచీలు ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకొని మనకు నచ్చిన డిజైన్ని మనము మార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచీలు పై వైపున, అలాగే నెక్ రౌండ్ కోసం 4 ఇంచులు కింద వైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని ముందు వైపు నెక్ వి షేప్లో కట్ చేస్తాను. అలాగే వెనుక వైపు నెక్ స్క్వేర్ షేప్లో కట్ చేస్తాను. ఫస్ట్ ముందు షేప్ నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు భుజము అలాగే నెక్ రౌండ్ మార్కింగ్ చేశాం కదా. ఇప్పుడు చంక రౌండ్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే మనకి ఎగుడు దిగుడు రాకుండా చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చంక రౌండ్ చిన్నపిల్లలు కదా, అందుకు 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. 1 ఇంచు మార్కింగ్ చేసుకొని దాన్ని ఈ విధంగా మనము రౌండ్ మార్కింగ్ చేసుకుంటే చంక రౌండ్ వచ్చేస్తుంది. అలాగే పిల్లలు కదా, చెస్టు వేస్టు అంతా ఒకటే ఉంటుంది కాబట్టి 7 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. లావుగా ఉన్న పిల్లలకైతే 8, 9 ఆ విధంగా కూడా అంత లెవెల్గా ఒకే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి కింద వైపు వరకు కూడా. ఇప్పుడు ఈ చుక్కలను ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనము వచ్చిన మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవాలి. వీళ్ళు ఆ పాప కొంచెం లావు ఉంది కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువగా వదలమన్నారు కాబట్టి నేను కొంచెము ఎక్స్ట్రా క్లాత్ని వదులుకుంటున్నాను. మన ఇష్టం. నేను ముందర షేపు వి షేప్ నెక్ని ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే భుజం దగ్గర అలాగే ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. అలాగే ముందు వైపు ఇట్లా చంక దగ్గర కూడా మనము షేప్ తీసుకోవాలి. ఇప్పుడు కింద వైపు నుంచి మనము చుట్టూరా మార్కింగ్ చేసుకొని front neck back neck separate చేసి ముందు షేపు ముందుకి వెనక వైపు నెక్ వెనక వైపుకి కట్ చేసుకోవాలి. ఇలా కింద వైపు కొంచెం పైకి కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి కింద వైపును, లేదంటే లూజ్ లూజ్గా వేలాడినట్లుగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం క్రాస్గా కట్ చేసి చూడండి, డ్రెస్సు మనిషికి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్లో యూనిఫామ్ షర్టు, అలాగే యూనిఫామ్ డ్రెస్సు, కాలర్ నెక్వి మొదలైన వీడియోలన్నీ, లాంగ్ ఫ్రాక్లు, డిజైనర్ ఫ్రాక్లు, అలాగే ప్యాచ్ వర్క్ డిజైన్ బ్లౌజెస్ మొదలైన డిజైన్లన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసి ఇప్పుడు బ్యాక్ నెక్ని నేను ఒకేసారి మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ కట్ చేసి సపరేట్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ని నేను కట్ చేసుకుంటాను. ఇలా 2 x 4 వచ్చే విధంగా 2 ఇంచులు పై వైపు కింది వైపుకి 4 ఇంచులు ఉండే విధంగా ఇలా స్క్వేర్ షేప్లో మార్కింగ్ చేసి పలకమేడిని వెనక వైపుకి కట్ చేస్తున్నాను. మన ఇష్టం కొద్దీ మనం మార్కింగ్ చేసుకోవచ్చు, రౌండ్ నెక్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇందాక మార్కింగ్ చేసాం కదా, ఆ విధంగా ఇలా వి షేప్లో కానీ ఇది కూడా పలకమేడ కానీ కట్ చేసుకోవచ్చు, రౌండ్ కానీ. నేను వి షేప్లో కట్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు చంక దగ్గర క్రాస్ కూడా ఇలా తీసుకుంటున్నాను షేప్ని.
ఇప్పుడు ముందు వైపు వెనుక వైపు కట్ చేయడం పూర్తయింది కదా. మిగతా క్లాత్ని కింద వైపును కుర్చీలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ వైపు మధ్యలోకి ఓపెన్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి మాదిరి అటాచ్ చేసుకుంటున్నాను. ముందుగానే ఫోల్డింగ్ చేసైనా కట్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కాదు కాబట్టి ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత మిగిలిన క్లాత్ కింద వైపు ఉంటుంది కదా, దాన్ని కింద వైపున సెంటర్లోకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా అటువైపు ఇటువైపు టక్స్ వేసుకోవడానికి కూడా భుజాల దగ్గర సెంటర్లో మనము మార్కింగ్ అనేది వేసుకోవాలి. కింద వైపు మిగిలిన క్లాత్ని సెంటర్కి ఇలా కట్ చేసుకుంటే నేను తీసుకున్న మెజర్మెంట్ సైజ్కి సరిపోతుంది. దాదాపు ఈ పిల్లలకు కూడా సరిపోతుంది. ఎవరికైనా దాదాపుగా ఈ విధంగా సెంటర్లోకి పెద్ద పన్నా కదా కట్ చేసుకొని ముందు వైపుకు సగం వెనక వైపు సగం ఇలా సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని ముందు వైపు మార్కింగ్ చేసాం కదా, ఇలా సెంటర్లోకి ఈ విధంగా వచ్చే విధంగా మనము టక్స్ పెట్టుకుంటే మనకి స్కూల్ uniform స్కర్టు లెహంగా కుట్టినంత ఈజీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు.